Hi friends, welcome back to Minnu talks. ఈరోజు మనము Dscలో ఎంతో ముఖ్యమైన trimethods గురించి తెలుసుకుంటున్నాము. ఇది 9 మార్కులు వస్తుంది మన Dscలో, మొత్తం 18 క్వశ్చన్స్ వస్తాయి. అయితే ఇందులో ప్రజెంట్ 6వ చాప్టర్ గురించి మనము నేర్చుకుందాం. అసలు ఉపాధ్యాయుడు అనే టాపిక్ గురించి తెలుసుకుందాం. అయితే ఈ ఉపాధ్యాయుడు అనే టాపిక్ గురించి 7 శాస్త్రవేత్తలు ముఖ్యులు మనకి అబ్రివేషన్స్ ఇచ్చారు, అవి తప్పకుండా గుర్తుపెట్టుకోండి. Swami Vivekananda, APJ Abdul Kalam, Rabindranath Tagore, Kothari commission, Sarvepalli Radhakrishnan, Socrates, Einstein. ఇవి మీరు బండ గుర్తులతోటైనా ఎలానో ఒకలాగానైతే గుర్తుపెట్టుకోండి. ఒక పేపర్ మీద ఒక బుక్లో రాసుకోండి, ఎందుకంటే మన ఏమైనా అడగొచ్చు. ఉపాధ్యాయుడు భవిష్యత్తు రూపశిల్పి, దేశ భవిష్యత్తు 4 గోడల మధ్య రూపుదిద్దుకుంటుంది అని ఎవరు అన్నారు అని అడగొచ్చు. అప్పుడు మనం కొఠారి కమిషన్ అని ఆన్సర్ చేస్తాము. సో ఇవి తప్పకుండా గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఉపాధ్యాయుడి పాత్ర, అసలు రోల్ ఆఫ్ టీచర్ ఏంటిది అనే టాపిక్స్ కూడా మీరు మంచిగా చదవండి. అన్వేషకుడు, ప్రణాళిక రచయిత, మార్గదర్శకుడు, ఇవన్నీ కీ పాయింట్స్ నోట్స్లో రాసుకోండి. ఉపాధ్యాయుడు ఎప్పుడు అన్వేషకుడే కదా. ఉపాధ్యాయుడిని మనము కింది వాటిలో దేనిగా పరిగణిస్తాము అని కూడా ఆప్షన్ అడగవచ్చు. అన్వేషకుడు అంటే ఎప్పుడు నూతన విషయాలను నేర్చుకుంటూ ఉంటుండు కాబట్టి అన్వేషకుడు అని చెప్పవచ్చు. ఉపాధ్యాయుడి లక్షణాలు ఎలా ఉండాలి అంటే అతడు మంచి పరిజ్ఞానం కలిగి ఉండాలి. ఉపాధ్యాయుడి అర్హతలు ఏమిటి, ఇవన్నీ తప్పకుండా మీరు చదువుకోండి. అదేవిధంగా గణిత ఉపాధ్యాయుడి గుణాలు ఎలా ఉంటాయి అంటే అసలు విద్యార్థులతో ఎలా ఉంటున్నాడు, అవన్నీ ఫజిల్స్, రైడిల్స్, ఇవన్నీ గణితం మీద ఇష్టాన్ని ప్రేమను చూపిస్తున్నాడా, ఇవన్నీ ఫజిల్స్తో విద్యార్థులకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడా. గణితంలో చర్యాత్మక పరిశోధన కూడా ఉంటుంది. విద్యారంగంలో ఈ చర్యాత్మక పరిశోధన అనేది విద్యార్థులకు సంబంధించింది కాదు, ఇది ఉపాధ్యాయులకు సంబంధించింది. అంటే ఉపాధ్యాయులు వారి యొక్క విద్యలో కొత్త కొత్తవి ఏమైనా వచ్చాయా, ఐసీటీ ఇంకా ఏమి నేర్చుకోవాలని వాళ్ళకు వాళ్ళు అంచనా వేసుకుంటారు. ఇది 2 రకాలుగా ఉంటుంది. మీరు చూస్తున్నారు, ఇది తప్పకుండా మీరు నేర్చుకోవాలి, ఎందుకంటే ఇందులో నుంచి ఖచ్చితంగా ఒక బిట్టు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకనే ప్రతిదీ పాయింట్ టు పాయింట్ తప్పకుండా చదువుకోవాలి. ప్రాథమిక పరిశోధన అంటే అది బుక్కులలో ఇచ్చిన సిలబస్ ఉంటుంది కదా, సిద్ధాంతాలు, వాటి గురించే సమాచారాన్ని జ్ఞానాన్ని పెంపొందించుకోవడం. క్షేత్ర పరిశోధన అంటే సమాజం ఒక సంస్థ ఎదుర్కొంటున్న తక్షణ సమస్యల గురించి ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. చర్యాత్మక పరిశోధన యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అని అడగవచ్చు. ఇది ఉపాధ్యాయులకు సంబంధించిందా, విద్యార్థులకు సంబంధించిందా అని అడగవచ్చు. ఇది విద్యార్థులకు సంబంధించింది కాదు, ఉపాధ్యాయులకు సంబంధించిన వ్యక్తిగత వారి యొక్క వారి బోధన మెలకువలను ఏ స్థాయిలో ఉన్నాయో తెలుసుకోవడానికి ఈ చర్యాత్మక పరిశోధన చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు విజ్ఞాన శాస్త్ర ఉపాధ్యాయుడికి ఉండవలసినవి. పూర్వం ఉపాధ్యాయులు పాఠ్యపుస్తకంలోని విషయాలనే చెప్పేవారు, కానీ ఇప్పుడు బహుముఖ పాత్రలను పోషించాల్సి వస్తుంది ఉపాధ్యాయుడు. జీవశాస్త్ర ఉపాధ్యాయుడికి ఎన్నో సమాజంలో ఎన్నో పాత్రలు నిర్వహించవలసి వస్తుంది, కేవలం పుస్తకంతోటే కాకుండా. ఇప్పుడు మనము గణిత శాస్త్ర ఉపాధ్యాయుడి తెలుసుకున్నట్టుగానే జీవశాస్త్ర ఉపాధ్యాయుడు, సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడికి కూడా కొన్ని పాత్రలు ఉంటాయి, వాళ్ళ లక్షణాలు ఉంటాయి. అన్నీ ఇంచుమించు సమానంగా ఉన్నా కూడా కొంచెం మొత్తంలో తేడా ఉంటాయి. సో మీరు ఉపాధ్యాయుడు అనే చాప్టర్లో ఈ మూడు తప్పకుండా